హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో కల్తీ ఆహారాన్ని అరికట్టేందుకు ప్రభుత్వ నిర్ణయం. పట్టణీకరణ పెరుగుతున్న నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోనూ జనాభా పెరుగుతున్నది. జనాభాతో పాటే ఆహార సంబంధిత సంస్థలు పెరుగుతున్నాయి. వీటి నియంత్రణ, కల్తీ ఆహారాన్ని అరికట్టేందుకు తీసుకునే చర్యలు నామమాత్రంగానే ఉన్నాయి. అయితే ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేస్తున్నప్పటికీ శాంపిల్స్ సేకరించడం ఒకెత్తైతే ల్యాబ్లో టెస్టులు చేయడంతో పాటు ఆ రిపోర్టు ఆధారంగా చర్యలు తీసుకోవడం మరో ఎత్తు. ఈ పరిస్థితి నామమాత్రంగానే ఉంది. అందుకు సరిపోడు ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్లు లేకపోవడమే కారణమని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రం మొత్తంలో నాచారంలో మాత్రమే ల్యాబ్ ఉంది. ఇక్కడ ఫుడ్ టెస్టింగ్ రిపోర్ట్ రావడానికి 14 నుంచి 20 రోజుల సమయం పడుతుంది. దీంతో చర్యలు తీసుకోవడానికి అధికారులు విముఖత వ్యక్తం చేస్తున్నారనే విమర్శలు లేకపోలేదు. ఆ పరిస్థితికి చెక్ పెట్టేందుకు టెస్టింగ్ ల్యాబ్ల సంఖ్య పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. కల్తీ ఆహారం నివారణలో భాగంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు సేకరిస్తున్న శాంపిళ్లను వేగంగా టెస్టులు చేసి వాటికి సంబంధించిన రిపోర్టును సకాలంలో అందించడానికి జీహెచ్ఎంసీ పరిధిలో 6 మినీ ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్లను ఏర్పాటు చేయనున్నారు. వీటికి కావలసిన స్థలాన్ని కేటాయించే బాధ్యత జీహెచ్ఎంసీదేనని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వీటితో పాటు ఉమ్మడి వరంగల్, నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల్లో ఒక్కో మినీ ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 8 ఫుడ్ ఆన్ వీల్స్ వాహనాలున్నాయి. జీహెచ్ఎంసీ పరిధిలో ఒకటి మాత్రమే ఉంది. వీటిని జోన్కొకటి చొప్పున ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. జీహెచ్ఎంసీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 15 వాహనాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో పాటు జీహెచ్ఎంసీ పరిధిలో సర్కిళ్లకు ఒక ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ను నియమించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.